Hi friends, welcome to BEKKANTI'S channel. So last time చేసిన వీడియోలో అంగన్వాడీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ గురించి బేసిక్ లెవెల్లో చెప్పాను. సో ఇప్పుడు ఇన్డెప్త్గా ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇది అంగన్వాడీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, దాంతోపాటు వేకెన్సీకి సంబంధించిన డీటెయిల్స్ మరియు లాస్ట్ ఇయర్ సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండేది, ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ఏజ్ కేటగిరీ ఎట్లుంది, ఎలిజిబిలిటీ క్యాండిడేట్ ఎవరెవరు ఉంటారు, దానికి సంబంధించిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏవేవి అవసరం పడతాయి, లోకల్ ఎవరు, నాన్ లోకల్ ఎవరు, ఇలాంటి తదుపరి అంశాలపైన ఈ వీడియో పూర్తిగా చర్చించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇప్పటివరకు కూడా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుంటున్నారో వాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. దాంతోపాటు పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయాలని కోరుకుంటున్నాను. సో ఇప్పుడు వీడియోలోకి వస్తే, ఇప్పుడు మొన్న రీసెంట్గా పేపర్లోకి వచ్చినటువంటి పేపర్లో వచ్చిన ఈ క్లిప్ని చూస్తే వేకెన్సీస్ డీటెయిల్స్ అండి. సో ఓవరాల్గా అసలు ఉన్న ఖాళీల మొత్తం ఎంత, పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు. సో ఇందులో పదవి విరమణ చేయనున్న సిబ్బంది ఎంత, మూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు అట. టీచర్ పదోన్నతులకు అర్హులైన సహాయకులు ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ హెల్పర్గా ఉన్నారో వాళ్ళు ప్రమోట్ అవుతున్నారు. ఏ విధంగా, టీచర్గా. వాళ్ళ సంఖ్య ఎంత, ఐదు వందల అరవై ఏడు. సో ఖాళీగా ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్ పోస్టులు ఎన్ని ఉన్నాయట, ఒక వెయ్యి తొమ్మిది వందల పద్దెనిమిది. సో ఖాళీగా ఉన్న హెల్పర్ పోస్టులు ఎంత, ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు. సో ఓవరాల్గా ఇట్లా మొత్తం మొత్తం వేకెన్సీ సంఖ్య ఎంత అంటే పదహారు వే పద్నాలుగు వేలు సారీ పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు వేకెన్సీస్. ఓకేనా. సో ఇక్కడ జిల్లాల వారీగా గుర్తించిన ఖాళీల యొక్క బేస్ చేసుకొని చూస్తే ఇందులో మ్యాక్సిమం ఏ డిస్ట్రిక్ట్లో ఉన్నాయంటే ఒకసారి చూస్తే టీచర్ వరకు చూస్తే, అంగన్వాడీ టీచర్ వరకు చూస్తే one fifty eight one fifty eight అంతే, వన్ ఫిఫ్టీ ఎయిట్ అండి కొత్తగూడెంలో ఉన్నాయండి. ఆ నెక్స్ట్ హెల్పర్ పరంగా చూసినా కూడా మ్యాక్సిమం ఎయిట్ ట్వంటీ సిక్స్ అదే అనుకుంటా, ఎయిట్ ట్వంటీ సిక్స్ ఇక్కడ కొత్తగూడెంలో. సో కొత్తగూడెంలో హైయెస్ట్ అంగన్వాడీ టీచర్లు ఉన్నారు, దాంతోపాటు హెల్పర్లు కూడా ఉన్నారు. సో ఈ విధంగా మన డిస్ట్రిక్ట్ వైజ్గా ఉన్నటువంటి డేటాను చూసుకోవాలండి, అంగన్వాడీ టీచర్లు, సహాయకులు. సో నెక్స్ట్ ఏంటంటే మన ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా చూసుకోవాలి, సో లాస్ట్ ఇయర్తో కంపారిజన్ మనం ఏమైనా చేంజెస్ వచ్చినావా అనే విషయాన్ని గురించి కూడా మనం ఒకసారి చూసుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా ఈ మరి నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పటివరకు మనం పేపర్లో వచ్చే కథనాల ప్రకారం చూస్తే మార్చి ఎనిమిదో తారీఖు అయినటువంటి ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే రోజే నోటిఫికేషన్ ఇవ్వడానికి కూడా ఎక్కువ ఛాయిసెస్ ఉన్నాయి. సో పర్టికులర్గా ప్రతి డిస్ట్రిక్ట్ నుంచి కూడా ఆ డిస్ట్రిక్ట్ హయ్యర్ అథారిటీ అయినటువంటి డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆ రోజు నోటిఫికేషన్ ఇవ్వాలి. సో అన్ని డిస్ట్రిక్ట్లు ఒకటే రోజు ఇవ్వచ్చు, లేదంటే కొంచెం అటు ఇటుగా ఒక one two three days delay అయినా కూడా ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి మార్చి ఎయిట్ నుండి. ఓకేనా. సో వాళ్ళకు నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి మనం అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. సో నోటిఫికేషన్ వచ్చాక మళ్ళీ నేను సెపరేట్ నోటిఫికేషన్ కూడా చేస్తాను. సో ఇప్పటివరకు మనకు తెలిసిన విషయాల గురించి చర్చించుకుందాం. ఓకేనా. ఒకసారి మనం online application form last year compare చూస్తే ఒకసారి ఈ విధంగా చూడండి. ఇది లాస్ట్ ఇయర్ అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించింది. జనరల్గా ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఉండేది. ఓకే, సో ఫస్ట్ ఏముందండి ఇక్కడ చూడండి ఒకసారి, అంగన్వాడీ సెంటర్ డీటెయిల్స్. సో ఇక్కడ ముందు సెలెక్ట్ చేసుకోవాలి డిస్టిక్ని. తర్వాత ప్రాజెక్ట్, ప్రాజెక్ట్ అంటే నార్మల్గా ఒకసారి చూడండి, కావాలంటే మీకు డౌట్ ఉంటే.
Apply for apply for in case anganwadi teacher application పెడదాం అనుకోండి, ఇది ఓకే చేయాలి. నెక్స్ట్ డిస్టిక్, ఆ తర్వాత ప్రాజెక్ట్ ఏంటి. సో ఇప్పుడు ఇక్కడ మనకి చూపించండి, ఎందుకంటే కారణం ఏంటంటే నోటిఫికేషన్ ఇంకా రాలేదు, రిలీజ్ కాలేదు కాబట్టి ఇక్కడ వరకే మాత్రం మన అప్లికేషన్ ఫిల్ చేయడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఇక్కడ ప్రాజెక్ట్ ఏంటనేది మనకు చూపించదు. సో మనకు అక్కడ చూపించిన ప్రాజెక్ట్ని చూస్ చేసుకొని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత select name of the anganwadi centre apply for, ఇది కూడా అక్కడ వచ్చిన ఆప్షన్ బేస్ చేసుకొని మనం చూస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఏమంటుంది, అప్లికెంట్ డీటెయిల్స్, అంటే ఎవరైతే దరఖాస్తు చేయాలనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తిగత డీటెయిల్స్ని ఇక్కడ ఫిల్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ అప్లికెంట్ నేమ్, ఫాదర్ నేమ్, దాంతోపాటు husband name, Aadhaar name, mobile number, address, ఇంకా ఇది విలేజ్, వార్డు, మున్సిపాలిటీ అయితే వార్డు, విలేజ్ అయితే విలేజ్. ఓకేనా. ఇక్కడ పర్టికులర్గా మనం తీసుకోవాల్సిన సర్టిఫికేట్ ఇంకోటి ఏంటంటే రెసిడెన్సీ సర్టిఫికేట్. ఖచ్చితంగా ఇది తీసి పెట్టుకోండి ముందే, నోటిఫికేషన్ ఎలా మార్చి అయితే అంటున్నారు కాబట్టి దానికంటే ముందే తీసి పెట్టుకుంటే బెటర్. ఓకే, ఆ తర్వాత ఆ తర్వాత ఏమడుతున్న details, particulars of the caste reservation. Okay, క్యాస్ట్కి సంబంధించిన విషయాలు అడుగుతున్నాయి ఇక్కడ, అదేంటో చూడండి ఒకసారి. క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా తీసుకొని పెట్టుకోవాలి. సో క్యాస్ట్ డీటెయిల్స్ కూడా ఇక్కడ తీసుకోవాలి. దాంతోపాటుగా ఇక్కడ ఫైల్ కూడా అప్లోడ్ చేయాలి. Next particulars of particular of S S C. So మనం టెన్త్ టెన్త్ క్లాస్ బేస్ చేసుకుని లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ ఉంది కాబట్టి ఇక్కడ ఎస్ఎస్సికి సంబంధించిన డీటెయిల్స్ అడుగుతుంది. దాంతోపాటుగా ఇక్కడ సర్ట్ ఆ ఫైల్ని కూడా ఎస్ఎస్సి ఫైల్ని కూడా ఇక్కడ మనం అప్లోడ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు కొత్తగా కొత్తగా రాబోయే నోటిఫికేషన్లో యాక్చువల్గా ఏమనుకుంటున్నా అంటే ఇంటర్మీడియట్ పెట్టే అవకాశం ఉంది. ఇది ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇంటర్మీడియట్ ప్రకారం ఫాలో అవ్వాలన్నట్టు తెలుస్తుంది. పోషన్ టూ పాయింట్ జీరో అనే స్కీమ్, అది ఇన్స్ట్రక్షన్స్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఆ విధంగానే ఇచ్చింది కాబట్టి దాన్ని కూడా ఆ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఇంటర్మీడియట్గా మార్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. టీచర్కు, అంగన్వాడీ టీచర్కు ఖచ్చితంగా ఇంటర్మీడియట్ ఉంటుంది. హెల్పర్ హెల్పర్కి మ్యాక్సిమం టెన్త్ ఉండే అవకాశం ఉంటుంది. ఇదివరకు అయితే సెవెంత్ క్లాస్ ఉండేది, ఇప్పుడైతే టెన్త్ ఉండే అవకాశం ఉంటుంది. లేదు అంటే దాన్ని కూడా ఇంటర్మీడియట్ చేసే అవకాశాలు చెప్పలేము, మనకు నోటిఫికేషన్ వచ్చేంత వరకు కూడా చెప్పలేమండి. ఆ తర్వాత ఇక్కడ ఏమడుగుతున్నాయి, అదర్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అడుగుతున్నాయి. అదర్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్లో నీకు ఇంకేమన్నా మనకి హయ్యర్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఉంటే ఖచ్చితంగా మనం ఇక్కడ హయ్యర్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్, ఇంకా పై చదువులు మనకి ఏమన్నా ఉన్నట్లయితే ఇక్కడ మనం స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి డీటెయిల్స్. దాంతోపాటుగా ఇక్కడ అదర్ పర్టికులర్స్ అని ఇచ్చారు. వెదర్ అప్లికెంట్ is widow, ఎవరైతే విడో ఉంటారో విడో విడో ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఆప్షన్ వేసి పెట్టి సర్టిఫికెట్ డాక్యుమెంట్, దాని రిలేటెడ్ డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటి, ఎవరైతే ఆర్ఫన్ ఆర్ఫన్ ఎవరైతే ఎస్ అని పెట్టేస్తారో దానికి రిలేటెడ్ ఉంటే డాక్యుమెంట్ కూడా ఇక్కడ అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ డిఫరెంట్లీ ఏబుల్డ్, ఇంకేదన్నా మీకు మీకంటూ ప్రత్యేకత ఉన్నటువంటి ఏదన్నా దానికి రిలేటెడ్గా డాక్యుమెంట్ ప్రూఫ్ ఉంటే అది ఎస్ అని పెట్టేసి ఇక్కడ అప్లోడ్ చేసి సబ్మిట్ చేస్తే అయిపోతుంది. సో అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి ముందు ఎవరు అర్హులు, అసలు లోకాలిటీ ఎవరైతారు, అసలు వివాహం కాకుండా ఉన్న వాళ్ళు కూడా ఆ మహిళలు కూడా అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందా, లేకుంటే వివాహం చేసుకున్న వాళ్ళు మాత్రం అప్లికేషన్ చేసుకోవడానికి ఉంటుందా అంటే ఖచ్చితంగా మ్యారీడ్ అయి ఉండాలి. ఎక్కడైతే మ్యారీడ్ అయిపోయిన తర్వాత వాళ్ళ హస్బెండ్కి సంబంధించినటువంటి విలేజ్ ఉంటుంది కదండి, విలేజ్ అయితే విలేజ్, పట్టణం అయితే అందులో ఉండే వార్డు. సో ఆ వార్డుకు సంబంధించినటువంటి ఆ వార్డుకు సంబంధించినటువంటి అంగన్వాడీ అంగన్వాడీలో వేకెన్సీ ఉంటే వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. అదే విలేజ్ పరంగా చూసుకుంటే ఆ విలేజ్లో ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి అంగన్వాడీలో వేకెన్సీ ఉంటే వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఆ వేకెన్సీ అనేది పర్టికులర్గా వాళ్ళ కేటగిరీలో వేకెన్సీ ఉంటే ఎలిజిబుల్ అవుతారు, లేదంటే ఓపెన్ కేటగిరీలో ఉందంటే ఎలిజిబుల్ అవుతారు. ఓకేనా. దాంతోపాటుగా పర్టికులర్గా చెప్పాను కానీ ఖచ్చితంగా మ్యారేజ్ అయిన వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అవుతారు, మ్యారేజ్ కాకుండా ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ కారు. ఇక ఏజ్ పరంగా చూసుకుంటే ఇది twenty one to thirty five అంటున్నారు, కానీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మాత్రం ఎయిటీన్ ఇయర్స్ ఉన్నప్పుడు కూడా యాక్సెప్ట్ చేస్తారు. ఎప్పుడు twenty one to thirty five మధ్యలో ఎలాంటి అప్లికేషన్ లేనప్పుడు ఎయిటీన్ టు ట్వంటీ వన్ మధ్యలో ఉన్న వాళ్ళకి ఎలిజిబుల్ చేస్తారు. ఇన్ కేస్ ట్వంటీ వన్ పైన twenty one to thirty five thirty five మధ్యలో ఉన్న వాళ్ళ నుంచి అప్లికేషన్స్ వస్తే ఖచ్చితంగా వాళ్ళకే ముందు ప్రియారిటీ ఇస్తారు. ఇన్ కేస్ చెప్తున్నా కదా twenty one to thirty five మధ్యలో అప్లికేషన్స్ రాకుండా మాత్రమే eighteen to twenty one consider చేస్తారు, ఎవరి ఎస్సీ ఎస్టీ దాంట్లో. అదే బీసీ వాళ్ళకు జనరల్ వాళ్ళకైతే ఖచ్చితంగా ట్వంటీ ఫైవ్ అబోవ్ ఉండాలి, twenty five to thirty five. ఇక ఏజ్ రిలాక్సేషన్ విషయానికి వస్తే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు నార్మల్గా ఫైవ్ ఇయర్స్ ఇస్తారు, ఓబీసీ జన్ ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, ఇక జనరల్ వాళ్ళకంటే ఉండదు. ఓకే, సో అది ఉండే అవకాశం నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకు క్లియర్గా తెలుస్తుంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ అయినా ఓబీసీ వాళ్ళకు త్రీ ఇయర్స్ ఆ అవకాశం ఉందా లేదా అనేది తెలుస్తుంది. ఓకేనా. ఇన్ కేస్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చేది ఉంటే మాత్రం ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకు త్రీ ఇయర్స్. ఓకే, ఇక రిక్వైర్డ్ డాక్యుమెంట్ అంటే ఇప్పుడే చూసాం కానీ మనం ఇక్కడ ఏముంది, రెసిడెన్సీ సర్టిఫికేట్ ఒకటి ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ రెండోది అప్లోడ్ చేయాలి, ఇక మూడోది ఏంటి ఎస్ఎస్సి సర్టిఫికేట్. ఈసారి ఇంటర్మీడియట్ కూడా అడుగుతారు కాబట్టి ఇంటర్మీడియట్ డీటెయిల్స్, దాంతోపాటుగా మనకు హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఏమన్నా ఉంటే హయ్యర్ క్వాలిఫికేషన్ సంబంధించిన డాక్యుమెంట్ కూడా మనం స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఆ డీటెయిల్స్ కూడా మన దగ్గర ఉండాలి. దాంతోపాటుగా నార్మల్గా ఫొటోస్ అడుగుతారు, ఆధార్ కార్డు, అడ్రస్ ప్రూఫ్, ఇవి కూడా స్కాన్ చేసి పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇక స్పెషల్గా అంటే అదర్ పర్టికులర్స్ మెన్షన్ చేశారు కంటే ఇన్ కేస్ ఎవరైతే విడో అవుతారో దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి డాక్యుమెంట్, ఎవరైతే ఆర్ఫన్గా ఉంటారో వాళ్ళకి రిలేటెడ్గా ఉన్నటువంటి డాక్యుమెంట్, ఇంకా ఎక్స్ట్రా డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్ వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్ కూడా తీసుకొని పెట్టుకుంటే అయిపోతుంది. ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నాయండి? ఏజ్ పరంగా చెప్పేసాము. Date of birth certificates, date of birth అనేది ఎలా ఉండాలి అంటే ఎస్ఎస్సి సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తే అయిపోద్ది. స్టడీ సర్టిఫికేట్స్ కూడా మనకు ఉండాలి, ఎలాగో ఇంటర్మీడియట్ వరకు అన్నారు కాబట్టి అన్ని మేము అన్ని స్టడీ సర్టిఫికేట్స్ పెట్టుకుంటే బెటర్. ఇట్లా అప్లికేషన్ పెట్టినాక సబ్మిట్ చేసినాక అది మాన్యువల్గా అంటారా ఆన్లైన్లో యాక్సెప్ట్ చేసిందంటారా, అది ఒకసారి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తెలిస్తే మనకు క్లారిటీ వస్తుంది. సబ్మిట్ చేసినాక మాన్యువల్గా కూడా నాకు తెలిసి మన దగ్గరలో ఉన్న అంగన్వాడీ సెంటర్లో మన డాక్యుమెంట్ విత్ జిరాక్స్తో సహా సబ్మిట్ చేయాలి. ఆ తర్వాత దీనికంటూ మనకి ఎలాంటి ఎగ్జామ్ కూడా ఉండకపోవచ్చు, ఒక ఇంటర్వ్యూ మాత్రం ఉండే అవకాశం ఉంటుంది. అది కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో మనకి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. కండక్ట్ చేసి నార్మల్గా ఏంటంటే మనకి ఏదైతే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ పెడితే ఇంటర్లో ఎవరికైతే మెరిట్ స్కోర్ ఉంటుందో అలా కట్ ఆఫ్ తీసేసుకుని వాళ్ళకి ఇంటర్వ్యూ కండక్ట్ చేసి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది సెలెక్ట్ చేస్తారు. ఈ విధంగా అయితే ప్రాసెస్ ఉంటుంది. సో మోస్ట్లీ మోస్ట్లీ ఎలాంటి ఎగ్జామ్ ఫీజు ఉండదు, ఎగ్జామ్ కండక్ట్ చేయకపోవచ్చు, ఒక ఇంటర్వ్యూ ఉంటుంది. దాంతోపాటుగా మనకు ఏదైతే క్వాలిఫికేషన్ బేస్ పెడుతున్నారో ఆ క్వాలిఫికేషన్లో ఎవరికైతే మెరిట్ ఉంటుందో వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. మార్చి ఎయిత్ ఎయిత్న ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ నోటిఫికేషన్ వచ్చాక దానికి రిలేటెడ్ ఉన్న ఆ నోటిఫికేషన్లో ఉన్నటువంటి అంశాలపైన పూర్తిగా చర్చించుకుందాం. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు తొందరగా రావాలనుకుంటే నేను ఫ్యూచర్లో నేను పెడుతున్నటువంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలన్నా కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే దాంతోపాటు బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయగలరు. Thank you thank you for watching.